Tejaswi Madiwada life is beautiful మూవీలో గెస్ట్ రోల్తో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది ఈ భామ. ఆ తర్వాత victory Venkatesh, super star Mahesh Babu కలిసి నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమా ఆఫర్లు రావడంతో బిజీ అయిన ఈ అమ్మడు ప్రేక్షకులకు మరింత చేరువైంది. మనం, హార్ట్ అటాక్, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, ఐస్ క్రీమ్ వంటి చిత్రాలతో ఆకట్టుకుంది. ఈ క్రమంలోనే బిగ్ బాస్లోకి కూడా ఎంట్రీ ఇచ్చిన ఈ భామ ఆ తర్వాత నుంచి సినిమాల్లో తక్కువగానే కనిపిస్తుంది. కానీ బుల్లితెరపై మాత్రం సందడి చేస్తూ పలు కార్యక్రమాలు కనిపిస్తుంది. అయితే తేజస్వి గత కొన్ని రోజులుగా హీరో నవదీప్తో డేటింగ్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో సైతం ఈ అంశంపైనే ఆమె పోస్టులు, కామెంట్స్ పెడుతున్నారు. ఇక రీసెంట్ గానే ఓ ఇంటర్వ్యూలో పాల్గొని ఈ భామ వార్తలపై రియాక్ట్ అయింది. తనదైన శైలిలో స్పందిస్తూ హీరోతో పెళ్లిపై క్లారిటీ ఇచ్చేసింది. దీంతో తేజస్వి చేసిన కామెంట్స్ సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఇంటర్వ్యూలో తేజస్వి మాట్లాడుతూ తన జీవితం తెరిచిన పుస్తకమని, బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూశానంటూ చెప్పుకొచ్చింది. తన బాయ్ ఫ్రెండ్ను కూడా కోల్పోయానని స్పష్టం చేసింది. అంతేకాకుండా నవదీప్ తనకు మంచి ఫ్రెండ్ మాత్రమే, కానీ చాలా మంది నవదీప్తో పెళ్లి ఎప్పుడు అని సోషల్ మీడియాలో అడుగుతూ ఉంటారని వ్యాఖ్యానించింది. క్లోజ్గా ఉంటే పెళ్లి చేసుకోవాలా అని అంటూ ప్రశ్నించింది. దీంతో ఈమె పెళ్లి వార్తలకు ఇప్పటికీ ఫుల్ స్టాప్ పడుతుందని భావిస్తున్నారు. మరోవైపు నవదీప్ కూడా పలు కార్యక్రమాల్లో తన రిలేషన్షిప్ గురించి, పెళ్లి గురించి ఓపెన్ గానే స్పందిస్తున్నారు.